Hello guys, welcome back to our channel. నేను మీ DASARI BALU. మనం ఇప్పుడైతే కమలానగర్లో ఉన్నాం అనమాట. సో ఈ కమలానగర్లో అయితే ఒక జ్యువెలరీ షాప్ ఉందన్నమాట, if jewelleries and fancy store. మరి ఒకసారి అది ఎలా ఉంది, దానిలో ఏమేమి ఉన్నాయో ఒకసారి అయితే వెళ్ళి చూద్దాం. ఓకేనా, ఫాలో మీ. సో మనమైతే షాప్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఒకసారి లోపలికి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, మనమైతే షాప్లో అయితే ఉన్నాం అనమాట. ఒకసారి వెళ్దాము లోపలికి, వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయి ఇక్కడ అనేసి. చూస్తున్నారు కదా, నా వెనకాల అయితే చాలా అయితే ఉన్నాయన్నమాట. రింగ్స్ ఉన్నాయి, ఇయర్ రింగ్స్ ఉన్నాయి, అండ్ చైన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఇవి గోల్డా లేకపోతే 1 గ్రామ్ గోల్డా అనేది ఒకసారి మనము ఇక్కడ అడిగి తెలుసుకుందాము. ఒకసారి షాప్ అంతా చూడండి, మంచి మంచి అయితే ఉన్నాయన్నమాట డిజైన్స్ ఇక్కడ. ఎస్ గైస్, చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా 1 గ్రామ్ గోల్డ్ అనమాట. చూస్తున్నారు కదా, డిజైన్స్ అయితే భారీగా ఉన్నాయన్నమాట. అన్ని ఫంక్షన్స్ అన్ని అయితే కూడా చాలా బాగుంటాయి. మరి ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను కారణం ఏమి అంటే, యాక్చువల్లీ ఇది మనకి కమలానగర్లో ఉందన్నమాట. సో ఈ షాప్ని ఇక్కడి నుంచి రామ్నగర్కి అయితే షిఫ్ట్ చేస్తున్నారు అనమాట. సో మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుందని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఒకసారి ఇక్కడ ఉన్న అన్నను ఒకసారి కనుక్కుందాము ఎట్లా ఏమి అనేసి. అన్న హాయ్ అన్న, ఇది ఏంటి అసలు ఇన్ని డిజైన్స్ ఉన్నాయి, నిజంగా గోల్డ్ ఉన్నట్టున్నాయి నిజంగా.
Hi bro. అవును బ్రో, గోల్డ్ కూడా ఇంత క్వాలిటీ ఉండదు, బట్ రోల్డ్ గోల్డ్ వచ్చేసి ఇంత క్వాలిటీ ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి మీకు 6 months 7 months warranty అనేది ఉంటుంది.
వావ్, ఇది ఎంత ఉండొచ్చు ప్రైస్ మనకి, ఎంత ఉండొచ్చు?
ఒకవేళ అంటే ఇవి దీంట్లో వచ్చి స్టార్టింగ్ 3500 నుంచి స్టార్టింగ్ ఉంది.
3500.
3500 నుంచి 8000 10,000 వరకు ఉన్నాయి.
అవునండి, మనం పెట్టే కొద్దీ ఉంటాయి అన్నమాట.
అవును.
సో చూస్తున్నారు కదా గాయస్, ఇది లేడీస్కి అయితే మంచి కలెక్షన్ అనమాట. అంటే ఇవే కాదు, ఇంకా బ్యాక్గ్రౌండ్లో కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ ఇయర్ రింగ్స్ అండ్ రింగ్స్ చాలా ఉన్నాయి. సో ఇక్కడ నుంచి మనకి షాప్ షిఫ్ట్ చేస్తున్నారు కదా బ్రో, ఎక్కడ చేస్తున్నారు? రామ్నగర్లో
రామ్నగర్లో వచ్చేసి మన సర్కిల్ ఉంది కదా, అండర్ పాస్ బ్రిడ్జి ఉంది కదా, పక్కననే షాప్ ఉంటుంది పెద్దది, ఆ షాప్ దగ్గరికి షిఫ్ట్ చేస్తున్నాం.
ఆ బ్రిడ్జి దగ్గర. ఎస్, వింటున్నారు కదా, ఇక్కడున్న ఈ షాప్ని అయితే రామ్నగర్ బ్రిడ్జి అండర్ పాస్ ఉంది కదా, అక్కడ సైడ్ కార్నర్లో అయితే పెద్ద షాప్లో అయితే షిఫ్ట్ చేస్తున్నారు అనమాట. సో అక్కడికి కూడా వెళ్ళి మనం ఇదంతా షిఫ్ట్ చేసిన తర్వాత వీడియో చేద్దాము. మరి ఈ వీడియో మీకు మంచిగా అనిపించినట్టయితే మన ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వాళ్ళు వస్తే ఏమైనా డిస్కౌంట్ ఉందా బ్రదర్?
కంపల్సరీ.
చూస్తున్నారు కదా, మన ఛానల్లో మన ఫాలోవర్ సబ్స్క్రైబర్స్కి వస్తే కనుక మంచి డిస్కౌంట్ అయితే కూడా ఇస్తున్నారు అనమాట. వచ్చేయండి.